గ్రూప్ 4 పోస్టుల సంఖ్యను వెంటనే పెంచాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను వెంటనే, డిఎస్సిని వెంటనే వాయిదా వేయాలి. డిఎస్సిని వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. We want justice. We want justice. We want justice. We want justice. డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే పెంచాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను వెంటనే పెంచాలి. We want justice. We want justice. పరిష్కరించాలి నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. We want justice. We want justice. We want justice. Photo తీసుకున్నావా అందరిది?
మెగా డిఎస్సి వెంటనే మెగా డిఎస్సి వెంటనే.
ప్రకటించాలి. గ్రూప్ 4 పోస్టుల సంఖ్యను వెంటనే పెంచాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టుల సంఖ్యను వెంటనే, డిఎస్సిని వెంటనే వాయిదా వేయాలి. డిఎస్సిని వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
అదొకటేనండి. డిఎస్సి పోస్టులు వేసిరు కానీ పోస్టులు మాత్రం ఎక్కువ పెంచలేరు. అదేవిధంగా సమయం తక్కువ ఉంది, ప్రిపరేషన్ మాత్రం తక్కువ టైంలో తొందరగా కావాలని చెప్పేసి టెట్ వేసిరు, సమయం ఎక్కువ ఇవ్వలేదు. సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి సమయం ఎక్కువ ఇవ్వాలని కోరుతున్నాము, అదొక రిక్వెస్ట్. అండ్ మళ్ళీ పోస్టులు మాత్రం చాలా తక్కువ ఉన్నాయండి. కొంచెం ఏ మాత్రమైనా సరే ఒక డిస్టిక్ వైజ్గా మినిమం పోస్టులు లేవు. ఈ నిరుద్యోగులు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలామంది మ్యారేజెస్ అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పిల్లలు అవుతారు, కానీ పోస్టులు మాత్రం పెరుగుతలేవు, పోస్టులు వేస్తలేరు. వేసినా కూడా నామమాత్రానికే వేస్తున్నారు. మీ సావు మీరు చావండి అన్నట్టుగానే ఉంటుంది. ప్రభుత్వం మాత్రం పట్టించుకోవట్లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి నిరుద్యోగ బృందం మొత్తం వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి కూడా ఓట్లు వేయించి గెలిపించారు. కానీ మినిమం కూడా అసలు గెలిచిన తర్వాత ఒక రెస్పాన్స్ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు, కేర్ చేయట్లేదు. కొంచెం పట్టించుకొని మా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి ఒక వాయిదా వేయాలని, అలాగే సమయాన్ని పెంచాలని, పోస్టులు పెంచాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.
ఏదైతే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సెంట్రల్ లైబ్రరీలో నిరుద్యోగులమైనటువంటి మేము మ్యాక్సిమం డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నాం అందరము. అయితే మేము ప్రభుత్వాన్ని వేడుకునేది ఒకటే, మాకు టెట్ జరిగి నెల రోజులు కూడా గడవలేదు కాబట్టి మాకు కొంత సమయం కావాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. యావత్ రాష్ట్రం మొత్తంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితిలో మాకున్నటువంటి సిలబస్ ఈ సమయానికి అసలు పొంతన లేదు కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో మాకు ఒక నెల లేదా నెల 15 రోజులు ఎక్స్టెండ్ చేస్తే మాకు చదవడానికి అనుకూలంగా ఉండి మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు లాభదాయకం ఉంటుందని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.
ప్రకటించిందో దీన్ని 20,000 ఆ పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలని మేము కోరుతున్నాం. ఎప్పటి నుంచో డిఎస్సి కొంత ఆ సమయం ఇవ్వండి అని ఈరోజు కోరినా కానీ ఈరోజు డిఎస్సికి అడిగితే వాళ్ళంతా మళ్ళీ గ్రూప్ 2 మూడోసారి ఈరోజు వాయిదా వేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా ఏదైతే ఆ డిఎస్సికి కొంత ప్రిపరేషన్ కోసం టైం ఇవ్వాలి. అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3లో మొత్తం కూడా పోస్టుల సంఖ్యను ఈరోజు పెంచాలని నిరుద్యోగులుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆ గ్రూప్ 1లో 1 స్టాండర్డ్గా ఈరోజు పిలవాల్సిన అవసరం ఉన్నది. నిరుద్యోగులు ఎంతో ఆశతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు మద్దతు ఇచ్చిండ్లు, గ్రామాల్లో తిరిగి ఈరోజు ఓట్లేసినటువంటి పరిస్థితిని అయినా కానీ ఈరోజు నిరుద్యోగుల డిమాండ్స్ ఈరోజు పట్టించుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కాలయాపన చేస్తున్నది. ఏదైతే ప్రజాప్రభుత్వం అనుకుంటూనే ఈరోజు నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. ఏడాదిలోనే మీకు 2 లక్షల ఉద్యోగాలు ఈరోజు భర్తీ చేస్తామని హామీ ఇచ్చిండ్రు. ఈరోజు హామీ ఈరోజు 6 నెలలు 7 నెలలు గడిచినా కానీ ఈరోజు ఏదైతే పోస్టులు ఈరోజు వేయడంలో నిర్లక్ష్యం వహించిన ఏదైతే జాబ్ క్యాలెండర్లు కూడా జనవరిలోనే విడుదల చేస్తున్నారు కానీ ఇప్పటి వరకు కూడా జాబ్ క్యాలెండర్లు ఏ నెలలో ఏ ఉద్యోగాలు ఈరోజు భర్తీ చేస్తారనేది ఒక క్లారిటీ కూడా ఇవ్వడం లేదు. ఇప్పటికైనా నిరుద్యోగ సమస్యలను ఈరోజు పరిష్కరించాలి. లేనిచో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి రేపు నిరుద్యోగులు ఆ గట్టి దెబ్బ ఈరోజు ఆ బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా మేము నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిరుద్యోగులతో కలిసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది.